నమస్తే అన్న అందరికీ నమస్కారం. Gulf దేశాలలో ఒకటైన కువైట్ దేశంలో మనం చూసుకుంటే దాదాపు నలభై ఎనిమిది లక్షల మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. కువైట్ జనాభా కూడా నలభై ఎనిమిది లక్షల అరవై వేలని చెప్పేసి Public Authority for Civil Information తాజా నివేదిక విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. కువైటీలు తమ సొంత దేశంలోనే మైనారిటీలుగా ఉన్నారని చెప్పి ఒక నివేదిక తెలిపింది. కువైట్ దేశం Gulf దేశాలలో అరేబియా ద్వీపకల్పంలో ఉందని చెప్పేసి ఉత్తరాన ఇరాక్, దక్షిణాన సౌదీ అరేబియా సరిహద్దులుగా ఉన్నాయి. కువైట్ ఇరాన్ తో సముద్ర సరిహద్దును పంచుకుంటూ ఉంది. అలాగే కువైట్ రాజధాని మనం చూసుకుంటే కువైట్ సిటీ. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి కువైట్ దేశ జనాభా నలభై ఎనిమిది లక్షల అరవై వేలకు చేరుకుంది. అలాగే కువైట్ లో నూట ఇరవై దేశాలకు సంబంధించిన వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులు నివసిస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళ యొక్క జనాభా మనం చూసుకుంటే ముప్పై మూడు లక్షలు ఉంది. అలాగే కువైటీ పౌరుల జనాభా కువైట్ లో పదహైదు లక్షలకు పైగా ఉందని చెప్పి కువైటీలు తమ యొక్క సొంత దేశంలోనే మైనారిటీలుగా ఉన్నారని చెప్పి, అలాగే కువైట్ లో ఉన్న ప్రవాసులు కువైటీ జనాభా కంటే రెట్టింపు ఉన్నారని చెప్పి, కువైటీ జనాభా తర్వాత కువైట్ లో భారతీయ జనాభా, భారతీయ సమాజం అతి పెద్దదని చెప్పేసి తాజా సర్వే తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.